హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కొబ్బరి పాలతో టీ చేసి చూపిద్దామని మీ ముందు తీసుకొచ్చాను.
కప్పు వాటర్ తీసుకుంటున్నాను డికాషన్కి. టీ పొడి వేస్తున్నాను. Three spoons, small size three spoons tea పొడి వేసాను. బెల్లం ముక్క, కాస్త సోంపు వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది.
అమెరికాలో న్యూయార్క్ చూడడానికి వెళ్ళినప్పుడు స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ప్లేస్ దగ్గర ఈ కప్స్ కొనుక్కున్నాను. ఎలా ఉన్నాయి? బాగున్నాయా? డికాషన్ తయారైంది. కప్పులో పోసుకుందాము డికాషన్. డికాషన్లో కొబ్బరి పాలు కలుపుదాము. వేడి డికాషన్లో కొబ్బరి పాలు ఈ విధంగా పోస్తే చల్లగా ఉంటుంది కదా టీ అని మీకు డౌట్ రావచ్చు. కానీ నేను ఈ కొబ్బరి పాలను వేడి నీళ్ళలో పెట్టి ఉంచాను ఇంతసేపు. ఆ తర్వాత ఆ వేడి నీళ్ళ నుండి తీసి డైరెక్ట్ ఈ డికాషన్లో కలుపుకున్నాను. సోంపు, బెల్లం, కొబ్బరి పాలు ఫ్లేవర్తో టేస్ట్ బాగుంటుంది టీ.
టేస్ట్ చేసి చెప్తాను.
కొబ్బరి పాలు స్టవ్ మీద వేడి చేస్తే విరిగిపోతుంది.
కొబ్బరి పాలు
నేను చేసినట్టుగా చేయండి, బాగుంటుంది.
చాలా బాగుందండి. బర్రె పాల కంటే హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్. చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. కొబ్బరి పాలతో టీ చేసుకొని తాగండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. Healthy recipe, healthy and tasty. బెల్లము, కొబ్బరి పాలు, చక్కెర వాడలేదు. చాలా టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. Thanks for watching అండి. Thank you very much.